ఫ్రెండ్స్, ఇప్పుడు మనం హైదరాబాద్ యొక్క విశేషాల గురించి తెలుసుకుందాం. హైదరాబాద్ నిర్మాణాలు, అవి నిర్మించిన సంవత్సరాలు తదితర విషయాలను పరిశీలిద్దాం. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఏడవ నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ కాలంలో ఉస్మానియా జనరల్ హాస్పిటల్ ప్రారంభమైంది. పంతొమ్మిది వందల తొంభై రెండులో అరవై ఐదు ఎకరాల విస్తీర్ణంలో శిల్పారామాన్ని ఏర్పాటు చేశారు. పద్దెనిమిది వందల అరవైలో వాడి నుంచి హైదరాబాద్కు రైల్వే లైన్ నిర్మించారు. హైదరాబాదులో ఇదే మొట్టమొదటి రైల్వే లైన్. పంతొమ్మిది వందల అరవై ఒకటి మే పదకొండున రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ చేతుల మీదుగా రవీంద్ర భారతి ప్రారంభమైంది. సికింద్రాబాద్లోని సర్దార్ పటేల్ రోడ్డును ఒకప్పుడు ఇంగ్లీష్ వారు అలెగ్జాండర్ రోడ్ గా పిలిచేవారు. మూడవ అసఫ్ జా అయిన సికిందర్ సికిందర్ జా పేరుతో సికింద్రాబాద్ను నిర్మించారు. సికిందర్ జా పద్దెనిమిది వందల మూడు నుంచి పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిది వరకు పరిపాలించాడు. హైదరాబాదులో ఉస్మానియా విశ్వవిద్యాలయాన్ని చందాబాయి మహల్లేఖ అనే జమీందారిని జాగీరులో స్థాపించారు. ఈమె గొప్ప నర్తకి. సంగీతవేత్త తాన్సేన్ మునిమనవడు ఖుషాల్ ఖాన్ అనూప్ వద్ద శిష్యరికం చేశారు. హైదరాబాదులో మెహదీపట్నం అనే పేరు నవాబ్ మెహదీ నవాజ్ జంగ్ పేరు మీదుగా వచ్చింది. ఆయన ఆరో నిజాం నవాబు మీర్ మహబూబ్ అలీ ఖాన్ ప్రధాని అయిన కిషన్ ప్రసాద్ మిత్రుడు. ప్రధాని కిషన్ ప్రసాద్ అక్బర్ ఆస్థాన విదూషకుడు అయిన రాజా తోడర్మాల్ యొక్క వారసుడు. దివాన్ చందులాల్ తర్వాత వాడు. ప్రసాద్ ముస్లిం యువతిని వివాహం చేసుకున్నాడు. ఆరవ నిజాం కాలంలో హైదరాబాద్లో public garden, Nizam college, Chanchalguda jail, Nampally railway station, Erragadda mental hospital, Falaknuma palace నిర్మించారు.
ఇది హైదరాబాద్ యొక్క విశేషాలు. మీకు నా ఈ ప్రయత్నం నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా నా యొక్క యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క సలహాలు, సూచనలు, అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేసి నాకు మరింత సపోర్ట్ అందజేయగలరు. Best of luck.